జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
విద్యార్థులకు సరైన ఆహారం అందించకపోతే నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకుంటామని జమ్మికుంట తహసీల్దార్ వెంకటరెడ్డి హెచ్చరిక. హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో లక్ష దీపోత్సవ కార్యక్రమం ఏర్పాట్లు. కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ మాజీ కోఆర్డినేటర్ దొంత రమేష్ జన్మదిన వేడుకలు. వీణవంక మండలం ఎలబాక గ్రామంలో తాడి చెట్టుపై నుండి పడి గీత కార్మికుడు మృతి. జమ్మికుంట పట్టణంలో డాగ్ స్క్వాడ్ తనిఖీలు. న్యూ విజన్ పాస్టర్ ఫెలోషిప్ జమ్మికుంట నూతన కమిటీ ఎన్నిక. జమ్మికుంట పెద్దపల్లి ప్రధాన రోడ్డుపై ఏర్పడిన గుంతలను పూర్తి సామాజిక స్పృహను చాటుకున్న తనుగుల సెక్షన్ విద్యుత్ ఉద్యోగులు. కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు కేంద్ర మంత్రి బండి సంజయ్కి కృతజ్ఞతలు తెలిపిన బీజేపీ నాయకుడు మట్టా పవన్ రెడ్డి.